నమస్తే గురువుగారు.
శ్రీ మాత్రే నమః.
గురువుగారు, శని పూజ అంటారు. చాలా మందికి ఏలినాటి శని అనేది ఉంటుందంట.
ఆ!
ఏలినాటి శని ఉన్న వాళ్ళందరినీ కూడా శని పూజ చేసుకోమని చెప్తున్నారు.
ఆ!
అసలు శని పూజ అంటే ఏంటి? ఎందుకు చేసుకోవాలి? దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపతి సూర్యః శంవాతో వాత్ ప్రపావాం శ్రితః నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శని భగవానుడు జాతకంలో కర్మకారకుడు అని చెప్తూ ఉంటారు. శని భగవానుడి యొక్క కర్తవ్యం ఏంటి అంటే ఎవరెవరైతే కర్మలు ఆచరించారో వాళ్ళను శిక్ష విధించేలా చేసేటటువంటి వాడు శని భగవానుడు. అంటే జాతకంలో ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైనటువంటి కర్మ ఫలితాన్ని మనిషికి అందజేస్తూ ఉంటుంది. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు యొక్క కారకత్వం ఏంటి అంటే గనక సూర్యుడు సంతాన కారకుడు అని చెప్పడం జరిగింది. చంద్రుడు మనస్సుకి కారకుడు అని చెప్పడం జరిగింది. కుజుడు రోగకారకుడు ప్లస్ రుణకారకుడు. జాతకంలో కుజుడు బాగా లేకపోతే మన కర్మగాలి అప్పులు చేసుకోవడము, అలాగే రోగాలు నెత్తి మీద వేసుకోవడం ఇవే ఉంటూ ఉంటాయి. బుధుడు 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 దేనికి కారకుడు అంటే బుద్ధి కుశలతకి కారకుడు. అంటే మంచి సన్మార్గాన్ని ఎంచుకోవడానికి, ఒక పర్టికులర్ ఒక మంచి మార్గాన్ని ఎంచుకోవడానికి, సరైనటువంటి డిసిషన్ తీసుకోవడానికి బుధుడు. గురువు ఉన్నాడు. గురువు దేనికి కారకుడు? ఆర్థిక డబ్బు విషయానికి గురువు కారకుడు అవుతాడు. శుక్రుడు భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు కారకుడు అవుతాడు. అలాగే శని, శని దేనికి కారకుడు అని అంటే కర్మకారకుడు అని అర్థం. కర్మ అంటే మీన్స్ మనం చేసుకో ఇప్పుడు పాపము పుణ్యము అనేటటువంటి మనిషి గ్రహించలేకపోవచ్చు. కానీ ధర్మము శాస్త్రము ఇది మంచి, ఇది చెడు, నువ్వు ఇది పాపము, ఇది పుణ్యమని కొన్ని ఎథిక్స్ మనకు నేర్పించింది.
ఉమ్.
ఆ ఎథిక్స్ నుంచి ఎవరైతే బయటకు వచ్చి మన సంతోషం కోసము, మనం జలసాల కోసము, మనం ఆనందంగా ఉండడం కోసము మనం ఆచరించే కొన్ని కొన్ని ధర్మాలు ధర్మ విరుద్ధంగా మారి మనకు కర్మ రూపకంగా మనల్ని పట్టుకొని పీడిస్తూ ఉంటాయి. శనిని పూజించడం వల్ల మరి కర్మకారకం ఎలా దూరం అవుతుంది అంటే శని జాతకంలో దూరం చేసేటటువంటిదే కర్మ ఫలితము అని అర్థము.
ఉమ్.
అందుకే మనిషి జీవితంలో ఏదో ఒక టాప్ పొజిషన్ నుంచి లో పొజిషన్కు పడిపోయాడంటే because అతని జాతకంలో కర్మ ఫలితం మొదలైంది. శని జాతకంలో ఒక్కసారి ఎంటర్ అయ్యాడు అని అంటే సంపాదించిన డబ్బు పోగొట్టుకుంటాడు. జీవితంలో ఎక్కడ లేనటువంటి నీలాపనిందలు పడుతూ ఉంటాడు. అంటే ఒక్కొక్కసారి అతన్ని గౌరవించేటటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు అతన్ని చూసి విమర్శించడము, నానా మాటలు అనడము, అతన్ని పట్టించుకోకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సంపాదించిన డబ్బు పోయింది, గౌరవము పోయింది, పూర్వీకుల ఆస్తి పోగొట్టుకున్నాడు. దాంపత్యంలో మెయిన్గా ఏంటి, భార్యాభర్తల మధ్య ఆ కల్లోలాలు రావడానికి, అంటే గొడవలు రావడానికి, భార్యాభర్తలు విడిపోవడానికి, లేదు అని అంటే కనుక కుటుంబంలో చీటికి మాటికి గొడవలు వస్తున్నాయి, ఇదిగో శని కారణమవుతాడు.
ఉమ్.
అలాగే దంపతుల మధ్య సంతానహీనాన్ని కలిగించడానికి, అంటే ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉన్నారనుకోండి, పుట్టబోయేటటువంటి బిడ్డ ప్రెగ్నెన్సీలోనే మరణించడము, ఇలాంటివి చాలా జరుగుతాయి. ప్రెగ్నెన్సీ సమయంలో మీ బిడ్డ చేతికి అందలేదండి అని చెప్పేసి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే శని జాతకంలో బాగా లేకపోతే స్కిన్ అలర్జీ రావడము, అలాగే రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరగడము, శని జాతకంలో ఏంటంటే రోడ్డు ప్రమాదంలోనే మరణించడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
ఇన్ని సంఘటనను ఆ శని భగవానుడు క్రియేట్ చేస్తూ ఉంటాడు.
ఉమ్.
కాబట్టి వీటన్నిటినీ కూడా అధిగమించాలి అని అంటే శని భగవానుని మనం మంచి చేసుకోవాలి. ఇప్పుడు ఒక శత్రువుని మిత్రుడుగా మార్చుకున్నాడు అనుకోండి, అతని నుంచి ఎలాంటి అపాయము ఉండదు.
ఉమ్.
అలాగే మనకి ఇలాంటి కష్టాలు వస్తున్నాయి, ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి అన్నప్పుడు శని భగవానుడి ప్రీతి కొరకు, శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అతనికి ఇష్టమైనటువంటివి ఏంటి? పూజ. భగవంతుడికి కావాల్సింది ఏంటి? పూజలు, పునస్కారాలు, మనం చేసేటటువంటి పద పద్ధతులు, ఆచారాలు, వ్యవహారాలు, ఇవన్నీ కూడా భగవంతుడికి చాలా ప్రీతికరాన్ని ఇస్తాయి. ధర్మబద్ధమైనటువంటి పనులు ఏవైతే చేస్తున్నామో అది భగవంతునికి ప్రీతిగా మారి మనకు అయ్యా ఈ వ్యక్తి నన్ను ఆశ్రయించాడు, నా యొక్క పూజాది క్రతువులు కానీ, నన్ను గౌరవించేటటువంటి విధానాలు కానీ, ఇతనికి పుణ్యాన్ని ధారపోయాలి, ఇతని కర్మ జీవితంలో కొంత కర్మను దూరం చెయ్యాలి అనేటటువంటిది ఏదైతే పద్ధతి ఉందో, అలాగే భగవంతుడికి కూడా, శనీశ్వరుడికి కూడా అలాంటి క్రియలను మనం ఇప్పుడు తైలాభిషేకం చేస్తూ ఉంటాము, శనీశ్వరుడికి నువ్వులతో అభిషేకం చేస్తూ ఉంటాము. అలాగే రకరకాలైనటువంటి విధానాలతో శని భగవాను మనం పూజిస్తూ ఉంటాం. శని శని త్రయోదశి వచ్చిందంటే విపరీతమైన పూజలు జరుగుతూ ఉంటాయి. శనివారం వచ్చిందంటే చాలామంది శనీశ్వరుడికి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇవన్నీ దేనికి అంటే కర్మ ఫలితాన్ని దూరం చేసుకోవడానికి. బాగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి, బాగా డబ్బులు ఉన్నటువంటి వ్యక్తికి అసలు దేవుడితో పనే లేదు, దేవుడి దగ్గర రమ్మన్నా రాలేడు.
ఉమ్.
ఎందుకు? అతనికి అన్నీ ఉన్నాయి, అనుభవించడానికి అన్నీ ఉన్నాయి. అప్పుడు భగవంతుడి యొక్క విలువ తెలియదు. భగవంతుడి విలువ ఎప్పుడు తెలుస్తుంది మనిషికి? ఆ నేను కష్టాల్లో ఉన్నాను, నేను బాధల్లో ఉన్నాను, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, అప్పుల ఊబిలో కూడుకుపోయాను, అబ్బా ఇంటికి వెళ్తే నా భార్య పోరు పడలేకపోతున్నాను, ఇలా అనేక సందర్భాలలో ఇక దేవుడు అనేవాడు గుర్తుకొస్తాడు. తండ్రి దేవుడా నువ్వే నన్ను కాపాడాలంటే అప్పటి వరకు సుఖాలలో ఉన్నటువంటి వ్యక్తి, భోగాలలో ఉన్నటువంటి వ్యక్తి, భగవంతుడు అంటేనే మళ్ళీ గుర్తులేనటువంటి వ్యక్తి ఇదిగో ఇలా కష్టాల రూపకంగా భగవంతుని గుర్తు చేస్తాడు.
ఉమ్.
కాబట్టి ఈ శనీశ్వరునికి పూజించేటటువంటి తత్వం ఏంటంటే మనకు కర్మ ఫలితాన్ని దూరం చేయడానికి. ఎందుకంటే కర్మ విన్స్ కర్మ అనేటటువంటిది మనం ఏం తప్పులు చేసాం మనం గుర్తించలేము.
ఉమ్.
ఎవరు గుర్తిస్తారు? కాలం గుర్తిస్తుంది. అలాగే కాలం గుర్తించడంతో పాటు ఆ కాలం ఏం చేస్తుంది? కాలచక్రము శనీశ్వరుడికి చెప్తుంది. శనీశ్వరుడు ఏం చేస్తాడు?
ఫలానా ఈ వ్యక్తి ఇన్ని కర్మలు చేశాడు, ఫలానా ఈ సమయంలో ఇతన్ని పట్టి నేను పీడించాలి, ఇతన్ని పట్టుకొని నేను రకరకాలైనటువంటి కష్టాలు పెట్టాలి, రకరకాలైనటువంటి బాధలు పెట్టాలి, ఆరోగ్యాన్ని క్షీణింపజేసేలా చేయాలి, శత్రువులని పెంచేయాలి, ఇంట్లో కలతలు తీసుకురావాలి, భార్యాభర్తల మధ్య విడాకుల వరకు తీసుకొని రావాలి, తల్లిదండ్రులు అంటే చీటికి మాటికి చీదరించుకునేలా చేయాలి. ఇలా ఎప్పుడు లేనటువంటి వ్యక్తి ఒక్కసారిగా సడన్గా డిఫరెంట్గా చేంజ్ అయిపోయాడంటే ఇదిగో ఇది శని ప్రభావమే అని చెప్పి శాస్త్రం అనేటటువంటి మనకు చెప్తూ ఉంటుంది.
అందుకేనేమో నీ నెత్తి మీద ఏదైనా శని కూర్చుందా అని చెప్పి చాలా మంది పెద్దవాళ్ళు తిడుతూ ఉంటారు.
ఆ! చాలా మంది వాడుక భాషలో అరే ఏరా నాయన నీకేమైనా శని పట్టుకుందా, ఏది చేసినా మట్టి ము- బంగారం ముట్టినా మట్టి అయిపోతుంది ఎదురా నాయన అని చెప్పేసి. చాలా మంది బిజినెస్ ఇప్పుడు డబ్బు ఉంది కదా అని చెప్పి బిజినెస్ పెడుతూ ఉంటారు. ఏరా నాయన ఇన్ని లక్షలు పెట్టావు, నీ నీ నెత్తి మీద శని కూర్చుందేమో, పట్టిందల్లా మట్టి అయిపోతుంది అని చెప్పేసి అంటుంటారు. అలా శని పట్టుకొని పీడించాడు అని అంటే కర్మ కూడా ఎలా పోతుంది అని అంటే గనక మనం పడేటటువంటి బాధ రూపంలో పోతుంది, మనం అనుభవించేటటువంటి వ్యాధి రూపంలో పోతుంది. అలాగే మనం ఎన్ని రోజుల నుంచి ఇన్ని బాధలు అనుభవిస్తున్నాం కదా, అవన్నీ కూడా బాధ రూపంలో కర్మ రూపంలో వెళ్ళిపోతాయి. కానీ శని పోతూ పోతూ మంచే చేసి పోతాడు అని కూడా శాస్త్రం చెప్పింది.
హ్మ్.
ఏది శని ఊరికే పోడు. ఎందుకు? శని భగవానుడు కూడా భగవంతుడే, అతనేం దుష్టుడు కాదు, దయ్యం కాదు, రాక్షసుడు కాదు. శనికి కూడా మంచి మానవత్వము, మనస్తాపం అన్నీ కూడా ఉంటాయి. ఆ భగవంతుడు ఏం చేస్తాడంటే, అబ్బా భగవంతుడు వీడి కర్మ ఇలా రాశాడు కదా, ఇక వీడి కర్మ ఫలితం అయిపోయింది, మనం ఇన్ని కర్మలు పెట్టినందుకు వీనికి ఏదైనా మనం మంచి చేయాలి, ఏదైనా ఒక సప్రయోజనమైనటువంటి కారణం ఇతనికి ఇవ్వాలి అని చెప్పేసి పోతూ పోతూ మనకు మంచిని కూడా చేసి పోతాడు అని చెప్పేసి మనకు చెప్తారు. ఎందుకు మంచి చేస్తాడు, మరి దాని వెనక ఉన్న రీజన్ ఏంటి అని అంటే, కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకున్న వాళ్ళెవరు, మనతో ఉన్న వాళ్ళెవరు, మనల్ని మంచిగా చూసింది ఎవరు, మనకు లేనప్పుడు కష్టకాలంలో ఓదార్చింది ఎవరు, ఇవన్నీ కూడా రియలైజేషన్స్ వస్తాయి.
హ్మ్.
ఆ తర్వాత ఒక్కసారి శని పట్టి పీడించుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆ మనిషి కఠినాత్ముడిగా మారిపోతాడు. ఎందుకు కఠినాత్ముడిగా మారిపోతాడు? ఇన్ని కష్టాలు పడ్డప్పుడు నా దగ్గరికి ఎవరు వచ్చారు, ఎవరు నాకు తిండి పెట్టారు, ఎవరు నాకు ఇది చేశారు, ఆ నాకు ఇప్పుడు మంచి, నేను ఒక మంచి పొజిషన్లో ఉన్నాను కాబట్టి వీళ్ళందరినీ ఏ రకంగా చేయాలో ఆ రకంగా దూరం పెట్టాలి అని చెప్పి రియలైజేషన్ అవుతాడు. శని ఊరికే కర్మను మనకు అనుభవించేలా చేయడు. దానిలో నుంచి మనం సబ్జెక్ట్ నేర్చుకుంటాము. దాంట్లో నుంచి మంచి ఏంటి, చెడేంటి, మన మన వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు, మన బంధువులు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు, మనం బాధల్లో ఉన్నప్పుడు ఎంతమంది నవ్వారు, ఎంతమంది ఎక్కిరించారు, ఇవన్నీ కూడా రియలైజేషన్స్ అయిపోయి మనకు ఒక్కసారి శని పట్టి వదిలిపెట్టి వెళ్ళిపోయిందా, ఇక అప్పటి నుండి మన జీవితం మారిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానమ్మా. ఇవన్నీ కూడా అనుభవించినటువంటి వ్యక్తి మళ్ళీ ఆ దరిదాపుల్లోకి కూడా రాలేడు, అంటే ఆ చెడు వైపుకి వెళ్ళలేడు.
హ్మ్.
ఎందుకు?
అన్ని కష్టాలు ఈ ఏడున్నర సంవత్సరం ఏలినాటి శని అంటాము, అర్ధాష్టమ శని అంటాము. అలాగే ఈ ఏలినాటి శనిలో ఏడున్నర సంవత్సరాల పాటు మనిషి నానా కష్టాలు అనుభవిస్తాడు. చాలామంది అనుకుంటారు, అబ్బా ఈ కష్టాలు ఎప్పుడు పోతారే నాయనా అనుకుంటూ ఉంటాము.
హ్మ్.
కానీ ఒక్కసారి శని ఏడున్నర సంవత్సరాల వరకు వదిలిపెట్టడు. అప్పుడు పోయి పోయేటప్పుడు మాత్రము ఆ అతనికి మంచి చేసి మాత్రం తప్పకుండా పోతాడు. కాబట్టి శని భగవానుని పూజించేటటువంటి విధా విధానాలు చాలా మట్టుకున్నాయి. శని జాతకంలో బాగా లేదు లేదా నీ జీవితంలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని అంటే దానికి తిలహోమ తంత్రము అని చెప్పేసి శనికి సంబంధించినటువంటి తంత్రయాగం ఉంటుంది.
హ్మ్.
ఆ తిలహోమ తంత్రం ఎవరైతే చేసుకుంటారో శని భగవాను నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకతలు కానివ్వండి, ఆయన నుంచి వచ్చేటటువంటి ఇబ్బందులు కానీ కొంతవరకు మనం అధిగమించేటటువంటి ప్రయత్నం మాత్రం చేసుకోవచ్చు. అది ఇక్కడ తాంత్రిక శాస్త్రంలో తంత్ర విధానంలో సాక్షాత్తు పరమశివుడు దత్తాత్రేయుడికి ఉపదేశించినటువంటి తంత్రయుద్ధంలో ఆ యొక్క శని భగవానుడి గురించి ప్రస్తావన వస్తుంది. అలా ఆ తంత్రయాగం ఆచరిస్తే కనుక మనకు కొన్ని కష్టాలు దూరం అవుతాయి, కొన్ని ప్రాబ్లమ్స్ దూరం అవుతాయి. వీలైనంత వరకు మనకు కొంతవరకు హ్యాపీగా ఉండేటటువంటి అవకాశం మాత్రం మనకు ఏర్పడుతుందమ్మా.
బాగుంది గురువు గారు. అంటే ఏదైనా కానీ భగవంతుడు ఎప్పుడైనా కానీ మనుషులకు మంచి చేస్తాడన్నట్టు మీరు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మొదట్లో కొంచెం భయం వేసినా కానీ నిజంగానే ఆ మన మన మనల్ని మనం తెలుసుకోవడానికి ఇదొక ఉదాహరణ అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్. అది అది పరీక్షాకాలం. ఇప్పుడు పరీక్ష ఎందుకంటే మనము సంవత్సరం అంతా మొత్తం చదువుకొని ఆఖరిలో మనకు ఎగ్జామ్ పెడతారు చూసారా, ఆ ఆఖరిలో ఎవరు పాస్ ఎవరు ఫెయిల్ అయ్యారో మనకు చెప్పేవాళ్ళు వాళ్ళు.
పరీక్షా కాలం. హ్మ్.
అలాగే మనకు ఈ ఏడున్నర సంవత్సర కాలం మొత్తం పరీక్షాకాలమే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనకు ఎవరైనా హెల్ప్ చేశారనుకోండి, మన స్నేహితుడు ఎవరైనా అది చూయించుకుంటా మనం కొంచెం వరకు బయటపడగలుగుతాము. లేదు మనకు తెలిసిందే రాస్తే మనం పాస్ పాస్ అవుతామో ఫెయిల్ అవుతామో కూడా తెలియదు. అలాగే జీవితంలో కూడా నువ్వు శని దశ నీ జాతకంలో ఎంటర్ అయిందంటే నీ జీవితం అది వెళ్ళిపోయిన తర్వాత మరో కోణంలోకి వెళ్ళిపోతుంది. ఇక నువ్వు ఆలోచించే విధానాలు, పద్ధతులు, వ్యవహారాలు అన్నీ మార్చుకుంటావు ఇక.
హ్మ్.
అంటే ఆఫ్టర్ అబ్బాయి వీడు అప్పుడు అలా ఉండేవాడు కాదే, ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయాడు అని మనకే కొత్త కొత్త మనిషి కనిపిస్తాడు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా చాలా లోతుగా ఆలోచించి ఆలోచిస్తే ధర్మం అంటే ఏంటి, గ్రహాలంటే ఏంటి, దాని వచ్చే ఫలితాలేంటి, ఎందుకోసం ఇలా ఉన్నది, ఎందుకోసం ఇలా జరుగుతుంది, అన్నీ తెలుస్తాయమ్మా. శాస్త్రం తెలిస్తే చాలు, సర్వం తెలిసినట్టే.
బాగుంది గురువుగారు, చాలా చక్కగా వివరించారు. నమస్తే గురువుగారు.
శ్రీమాత.